ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అనసూయా గర్భరత్నం భోగమోక్ష సుఖప్రదం శ్రీపాదవల్లభ పారు శ్రీ నృసింహ సరస్వతీం భజే. ఆదౌ బ్రహ్మ మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయ నమోస్తుతే. హరి ఓం. ఈ 15వ రోజున మనం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ ఆధారంగా కలియుగంలో ప్రప్రథమ అవతారమైనటువంటి శ్రీ గురు దత్త స్వరూపులైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ దిగంబరులు మరియు శ్రీ గాణగాపూర్ గురు మహారాజ్ శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య చరిత్రలని మనం ఈ 15వ రోజున మనం తెలుసుకుంటున్నాం. అలా సాయం దేవుణ్ణి అనుగ్రహించినటువంటి స్వామివారు అలా తిరిగి శిష్యులందరినీ కూడా ఏ విధంగా అనుగ్రహించారు అనేటువంటిది వారు చెప్పారు. క్రిందటి అధ్యాయంలో మనం తిరిగి 16 సంవత్సరాలు వస్తామని చెప్పారు. ఈ మధ్యలో ఆ కథను మనం ఈ రోజు తెలుసుకుంటున్నాం. శ్రీగురుడు శిష్యులందరినీ కూడా కూర్చోబెట్టుకుని ఇలా చెప్పారు, నా మహిమ అన్ని దిక్కులా కూడా వ్యాపించింది. అన్ని రకములైనటువంటి జనులు కూడా తమ యొక్క కోరికలను తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి నన్ను ఆశ్రయిస్తున్నారు. ఈ కలి ప్రభావం కలిగినటువంటి దుష్ట కలియుగంలో రాక్షసులు, రాక్షస బుద్ధి కలిగినటువంటి, రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి దుష్టులు కూడా వచ్చి నన్ను ఆశ్రయిస్తున్నారు అని చెబుతూ, పూర్వము పరశురాముడు దశావతారంలో ఉండేటువంటి పరశురాముడు విష్ణుమూర్తి యొక్క దశావతార స్వరూపంలో పరశురాముడు ఆవిర్భవించినటువంటి అవతరించి దుష్ట క్షత్రియులని చంపివేసి ఆ భూములన్నీ కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చాడు. అది చూచి అందరూ కూడా ఇంకా భూమి ఇస్తాడు అనేటువంటి ఆశ చేత ఆయన్ని వేధిస్తూ ఉన్నారు.
వాళ్ళ బారి నుండి తప్పించుకోవడానికి పరశురాముడు సముద్రంలోకి వెళ్ళి మాయమైపోయాడు. విశ్వవ్యాపకుడు జగదీశ్వరుడు అయినటువంటి ఆయనకే వరాలు ఇవ్వడానికి శక్యం కాలేదు. భక్తి యోగ్యత ప్రకారం పాత్రానుసారంగా ఎవరైనా ఫలితం పొందగలరు. నేను ఇక్కడ నుంచి శ్రీగురుడు చెబుతున్నారు, పరశురాముడికే సాధ్యం కాక సముద్రంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అంచేత భక్తి యోగ్యత ప్రకారంగా వారి వారి యొక్క అర్హతను బట్టి పాత్రానుసారంగా ఫలితాన్ని పొందుతారు అని చెబుతూ అప్పుడు స్వామివారి యొక్క తదుపరి కార్యక్రమాన్ని మనకి తెలియజేస్తున్నారు ఈ అధ్యాయంలో. శ్రీగురుడు అంటున్నారు, నేను ఇక్కడి నుంచి వైద్యనాథ క్షేత్రానికి వెళ్ళి అక్కడ గుప్తంగా కొన్ని రోజులు ఉంటాను. అందుచేత మీరందరూ కూడా సమస్త తీర్థ స్థలాలు కూడా దర్శించి తిరిగి మీరు నన్ను శ్రీశైలం దగ్గర కలవండి, ఆ శ్రీశైలం దగ్గరికి రండి, అక్కడ చేరండి. శ్రీశైలంలో మీకు నా దర్శనం అవుతుంది. కాశీక్షేత్రం తీర్థరాజమని పేరు పొందింది. ఆనందవనం అవిముక్త క్షేత్రం. అటువంటి కాశీక్షేత్రం గురించి, ఆ తీర్థరాజం గురించి స్వామివారు ఆ మహిమ గురించి వారికి తెలియజేశారు. అలా భరతఖండంలో ఉండేటువంటి ఈ భారత భూమి మీద, ఈ పుణ్య భూమి మీద ఉండేటువంటి ప్రసిద్ధమైనటువంటి ముఖ్యమైనటువంటి తీర్థముల గురించి, క్షేత్రముల గురించి స్వామివారు వారికి తెలియజేసి అవన్నీ కూడా చూడండి, దర్శనం చేసుకోండి, ఆ నదుల్లో స్నానాలు చేయండి, అక్కడ ధ్యానము, జపము, తపస్సు చేసి అవి ఆచరించి మీరు తిరిగి ఆ శ్రీశైలం చేరనని చెప్పారు. అలాగే ఇంకో మాట కూడా చెప్తున్నారు, గంగా, నర్మదా, గోదావరి, కృష్ణ ఇట్లాంటి ముఖ్యమైనటువంటి నదుల్లో స్నానములు చేసి అక్కడ జపతపములు చేసుకుని కొన్ని రోజులు అక్కడ నివాసం ఉండి మీ పుణ్య కార్యక్రమాలన్నీ కూడా ఆచరించుకుని మీరు దర్శనం చేసుకోండి, ఆ మహిమని అనుభూతి చెంది ఆస్వాదించండి అని చెప్పి ఆ నదుల యొక్క మహిమను కూడా స్వామివారి వారికి విన్నవించారని ఈ చరిత్ర చెబుతోంది. అప్పుడు మీకు మనస్సు కూడా స్థిరపడుతుంది. మీరు పవిత్రమైన తీర్థంలో స్నానం చేసినట్లయితే, ఆ పవిత్ర నదీ పరివాహ ప్రాంతాల్లో కనుక మీరు నివసించినట్లయితే అక్కడ మీరు కొద్దిపాటి జపం చేసినా, తపస్సు చేసినా, దానం చేసినా, పితృదేవతను ఉద్దేశించి మీరు ఏ విధమైనటువంటి పుణ్య కార్యక్రమాలు చేసినా అవి కోటి గుణితం అవుతాయి అని అక్కడ మీకు మనస్సు కూడా స్థిరపడుతుంది. మీరు స్థిర చిత్తులై ఉంటారు. మీ మనస్సు ఎటు పోదు, ఆధ్యాత్మిక ఎందు మీకు స్థిరపడుతుంది అని స్వామివారు శ్రీగురుడు వారికి చెప్పారు. శిష్యులు అలాగే అని శ్రీ గురుదేవుడికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అప్పుడు శ్రీగురుడు మాత్రం గుప్తంగా వైద్యనాథంలో కొంతకాలం నివసించారు. గుప్తంగా తపస్సు చేసుకుంటూ ఉన్నారు స్వామివారు అని ఈ అధ్యాయం తెలియజేస్తోంది మనకి. దీని యొక్క కథా సారాంశం ఏమిటంటే, గురువుల యొక్క మనస్సు ఎప్పుడూ కూడా వారు ఒకే ప్రాంతానికి కట్టుబడి ఉండరు. వారు అనేక ప్రాంతములు తిరుగుతూ అక్కడ వారి యొక్క వ్యాప్తి, వారి కీర్తి కనుక వ్యాపించినట్లయితే అక్కడి నుంచి వారు గుప్త రూపంలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వారికి మనలాగా కీర్తి మీద భ్రాంతి లేదు, ధనం మీద భ్రాంతి లేదు. వారికి భక్తులను రక్షించాలి, ఈ విశ్వమునకు మంచి చేయాలి, ఈ గురుభక్తిని ప్రాచుర్యం చెయ్యాలి అని మాత్రమే ఉంటుంది. మనలాగా ఐశ్వర్యాన్ని కూడా పెట్టుకుందాం, కీర్తిని కాంక్షిందాం, ఇలాంటి దురుద్దేశములు వాళ్ళకు ఉండవు. కీర్తికాంక్ష, ధనకాంక్ష, స్త్రీకాంక్ష ఇటువంటి కాంక్షలు ఉండవు. వారికి ఉన్నది ఒకటే, శిష్యులలో భక్తి తత్పరతను పెంపొందింపజేయడం. ఈ పుణ్యభూమి అయినటువంటి భారతావని యందు ఎక్కడెక్కడ ఏ క్షేత్రములలో, ఏ నది ముఖ్యమైనటువంటి నదుల్లో, ఏ పుణ్య తీర్థములో స్నానం చేస్తే వారు చేసేటువంటి స్నాన జపాదుల వల్ల భక్తులు ఉద్ధరింపబడతారు అని వారు గుప్త రూపంలో అన్ని ప్రాంతంలో కూడా సంచరిస్తూ ఉంటారు. అదంతా మన కోసమే, వారి కోసం కాదు. అందుకనే వారు కీర్తి కోసం ప్రాకులాడేటువంటి వారు కాదు అని శ్రీగురుడు మనకు చెప్పకనే చెబుతున్నారు. వారి కీర్తి దిగ్వ్యాపితమైనటువంటిది. అందుచేత వారు అంటున్నారు, నా దగ్గర పాపాత్ములు, దుష్టులు, దుర్మార్గులు కూడా వస్తున్నారయ్యా, కాబట్టి ఇక్కడి నుంచి మేము గుప్త రూపంలో ఉండదలిచాం, కాబట్టి మీరందరూ కూడా తీర్థయాత్రకు వెళ్ళండి, నేను వైద్యనాథంలో కొన్ని రోజులు గుప్తంగా ఉంటానని చెప్పారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, మనము శ్రీగురువుల యొక్క మనస్సును గ్రహించుకోవాలి. దేని యందు కూడా మనం భ్రాంతిని, మోహాన్ని కలుగు చేసుకోకూడదు, మోహాన్ని పెంచుకోకూడదు. ఆ మోహాన్ని పెంచుకున్నట్లయితే ఆ మోహం అనేటువంటి మాయలో మానవుడు పడిపోతాడు. అంతేదగ్గ ఆధ్యాత్మిక జీవితం అనేటువంటి ఉండదు అని స్వామివారు మనకి ఎలా ఆచరించాలి, వారు ఆచరించి మనకు చెబుతున్నారు. ఈ మాయామోహంలో పడకండి, మీరు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో గురువుని స్మరించాలి, తీర్థయాత్రను సేవించాలి, పెద్దల్ని పూజించాలి అని వారు మనకు తెలియజేస్తున్నారు అని చెబుతూ ఈ కథా సారాంశము పుణ్యాత్ములు, దివ్యమైనటువంటి యోగులు, సిద్ధులు, ఋషులు, మునులు వారు ప్రాంతములను సంచరించడమే కాదు, వారు మనల్ని ఉద్ధరించడానికి అనేకమైనటువంటి దివ్య అనుభూతులతో వారు మనకు అనుగ్రహిస్తారు అని చెబుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో. శ్రీ గురు దత్తా దిగంబర జయ గురు దత్తా దిగంబర జయ గురు దత్తా దిగంబర. ఆనందమయ స్వర్ణకాశీ స్వర్ణ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. హరి ఓం. స్వస్తి స్వస్తి స్వస్తి.